ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రీశైల మహాక్షేత్రంలో Makar Sankranti సందర్భంగా 7 రోజుల పాటు జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది యాగశాల ప్రవేశంతో. భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క క్షేత్రంలో లేనటువంటి ప్రత్యేకత ఈ శ్రీశైల క్షేత్రంలో ద్వాదశ Jyotirlinga సమేత, అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠ సమేత Mallikarjuna Swamy వారు, భ్రమరాంబ అమ్మవారుల యొక్క ఒకే ఆవరణలో మరి నెలకొన్నటువంటి క్షేత్రంగా భారతదేశంలో ఉన్నటువంటి ఒకే ఒక్క క్షేత్రం. అదేవిధంగా ఒకే సంవత్సరంలో 2 బ్రహ్మోత్సవాలు పక్కపక్కనే వచ్చేటువంటి ఈ యొక్క క్షేత్రంలో ఈ రోజు నుండి 18వ తారీఖు వరకు పంచాహనిక ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వీటికి సంబంధించినటువంటి అంకురార్పణ కార్యక్రమం ఇప్పుడు యాగశాల ప్రవేశంతో చండీ స్వామి వారిని పూజాది కార్యక్రమాలు పూర్తి చేయడం ద్వారా జరుగుతుంది. ఈరోజు సాయంత్రం 7 గంటలకు ధ్వజారోహణ కార్యక్రమంతో పూర్తి స్థాయి ఈ కార్యక్రమాల యొక్క ప్రారంభాన్ని ముక్కోటి దేవతల్ని ఆవాహన చేయటం ద్వారా ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో వారందరినీ ఆహ్వానించి ఈ 7 రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమాల్లో వారి సమక్షంలో మరి Mallikarjuna Swamy వారు, భ్రమరాంబ అమ్మవారు, ప్రత్యేకించి ఈ క్షేత్రంలో జరిగేటువంటి 15వ తారీఖున మనకు Makar Sankranti సందర్భంగా శివపార్వతుల కళ్యాణం ఏదైతే జరుగుతుందో దానికి ఇక్కడ ప్రత్యేకత ఉంది. ఎందువల్లంటే ఈ క్షేత్రం సహజంగానే మరి శ్రీగిరి పర్వతం. అలాంటి సందర్భంలో పూర్వం నుండి చెంచులు ఇక్కడ స్వామి అమ్మవార్లని వారి కుటుంబ దైవంగా, అమ్మవారిని వారి ఆడపడుచుగా, స్వామివారిని వారి అల్లుడిగా భావించి మల్లన్న మల్లయ్య అని చెప్పేసి వారు భక్తితో స్వామివారిని పిలవటం, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి శ్రీశైల క్షేత్రంలో ఇన్ని ఏర్పాట్లు లేనటువంటి సందర్భాల్లో కూడా ఆ చెంచు కుటుంబాలు స్వామి అమ్మవార్లకి దర్శనార్థం వచ్చేటువంటి భక్తుల్ని కాపాడినటువంటి సందర్భాలు. అలాంటి సందర్భంలో ఈ క్షేత్రంలో అనాయితీగా వస్తున్నటువంటి ఒక ఆచారం ఆ రోజు జరిగే 15వ తారీఖు జరిగేటువంటి స్వామి అమ్మవార్ల కళ్యాణానికి పెళ్లి పెద్దలుగా మరి శ్రీగిరి వాసులుగా ఉన్నటువంటి ఈ చెంచుల ఆధ్వర్యంలో సుమారు 350 కుటుంబాలు ఆ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటూ, అదేవిధంగా వారు సాంప్రదాయబద్ధంగా వారికి మన ఈ సన్నటి బొంగు అంటాము మనము, అదే దీని కింద బ్యాంబూ, వాటిలో ఉన్నటువంటి చాలా తేలికగా ఉన్నటువంటి ఆ నారను తీయటం ద్వారా మరి వారు ప్రత్యేకించి స్వామి అమ్మవార్లకి అలంకరణ కోసం అని చెప్పేసి వారి ఆభరణాలు తయారు చేయటం, ఆ ఆభరణాలని ఆ రోజు స్వామి అమ్మవార్లకు తీసుకొని వచ్చేసి సాంప్రదాయబద్ధంగా మరి అలంకరణ చేయటం ద్వారా ఆ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా మేము దోహదకారులుగా ఉండి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రత్యేకంగా చెంచు కుటుంబాల ఆధ్వర్యంలో జరగటం అనేది.